ఏమని చెబుతుంది? యేసు క్రీస్తు ఆయన పునరుత్థానుడై తిరిగి లేచి శిష్యులకు కనబడి ఆ గలిలయ ప్రాంతంలో ఒలీవ కొండ మీదకి వెళ్ళి సీయోను కొండ మీదలో నుంచి ఆయన పైకి ఆరోహణమై వెళుతున్నప్పుడు ఒక దూత వచ్చేసి ఒక స్వరంతో మాట్లాడుతుంది. ఏమని? ఓ అవివేకులైన గలిలయులారా, ఎందుకు మీరు అలా తేరి చూస్తున్నారు? ఆయన ఏ విధంగా ఆరోహణమై వెళ్ళాడో అదే రీతిగా తిరిగి భూమి మీదకి రాబోతున్నాడు. అదే యేసుక్రీస్తు రెండవ రాకడ. అక్కడి నుంచి మొదలైంది. యేసుక్రీస్తు వస్తాడు రెండవసారి అనేది ఆ దూత ద్వారా ఈ లోకానికి తెలిసిపోయింది. అయితే మరి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మరి నువ్వే విధంగా ఉంటున్నావు? నిజమైన దేవుని నమ్ముకొని నిజ దేవుని వైపు నీవు చూచి ఆయనకు నమస్కరించి ఆయనను పూజించి ఆయనను వెంబడిస్తున్నావా? లేక లోకము తట్టు చూచి లోకము వెంబడిస్తున్నావా? ఎవరిని?